హాయ్ అండి, welcome to నేను మీ జాహ్నవిశ్రీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ చిక్కుడుకాయ. వంకాయ చిక్కుడుకాయతో విడివిడిగా అయితే చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి, కానీ ఈ రెండు కలిపి ఒక మంచి టేస్టీ అయిన కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడానికి చాలా తక్కువ టైం పడుతుంది అండ్ చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే నేను దీంట్లోకి 200 గ్రామ్స్ చిక్కుడుకాయ అండ్ 3 వంకాయలు, 2 ఆనియన్స్ అండ్ 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. మనం తీసుకున్న ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుని మనం తీసుకున్న ఈ కళాయిలోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తినేవారైతే పర్వాలేదు, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కర్రీలోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ సరిపోతుంది. కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఆవాలు చిటపట అనేంత వరకు ఉంచాలి. తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా తీసుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్ వేసుకుని కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలండి. కొత్తగా ఎవరన్నా కర్రీ ప్రిపేర్ చేసే వాళ్ళైతే ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేయొచ్చండి. దీంట్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఆనియన్స్ అంతా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ దీంట్లో వేసుకోవాలి. వీటిలోకి మన వంకాయలు కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఫస్ట్ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసుకున్న తర్వాత అప్పుడు డైరెక్ట్గా వీటిలో యాడ్ చేసుకోవాలి. అయితే డైరెక్ట్గా వంకాయలు సాల్ట్ వాటర్లో వేయకుండా కర్రీలో వేస్తే వంకాయలు కలర్ చేంజ్ అయిపోతాయండి, బ్లాక్ వచ్చేస్తాయి. సో వంకాయ కట్ చేసుకున్న వెంటనే ఫస్ట్ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కూర అంతా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇది మగ్గుతూ ఉంటుంది కొంచెం సేపు. ఇంతలో ఇది మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ కారం అండ్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేస్తే వీటికి బాగా పడుతుంది కాబట్టి అందుకే నేను ఫస్ట్ వేయలేదండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఈలోపు కొంచెం ఎండు కొబ్బరి అండ్ కొంచెం జీడిపప్పు, దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. ఈ కర్రీలోకి ఈ పేస్ట్ అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పేస్ట్ వేయడం మాత్రం ఎవరు మిస్ కావద్దు. ఇలా వేసుకున్న తర్వాత ఇది మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ గట్టిగా కానీ అయితే కొంచెం వాటర్ అన్న యాడ్ చేసుకోవచ్చు. ఇగో చూడండి, కొంచెం పలుకు పలుకు గట్టి గట్టిగా అయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. అంటే ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం డైరెక్ట్గా కర్రీలోకి యాడ్ చేసుకుందాము. దీంట్లో కొంచెం ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా ఈ కర్రీలోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకుని వాటర్ కూడా వేసుకుని ఈ కర్రీ బాగా మగ్గేంత వరకు ఉంచుకుందాము. కొంచెం ఇది థిక్నెస్ తిక్కగా ఉంటే ఎవరికి నచ్చినట్టు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకుని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా దగ్గరికి మగ్గనిస్తే చాలండి. ఈ కర్రీ అంతా ఇప్పుడు దగ్గరికి మగ్గిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని రెడీ చేసుకుందాము. చూడండి, ఆయిల్ అంతా పైకి ఎలా తెలిపిందో కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. ఇది మీకు కొంచెం ఇంకా కొంచెం పలుచగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ కూడా చేసుకోవచ్చు. మాకైతే ఇట్లా సరిపోతుంది, ఇట్లయితే బాగుంటుంది. కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.